కడప జిల్లాలోని మైదుకూరు డీఎస్పీ కార్యాలయం, Mydukur urban rural, Badvel urban rural, Gopavaram, Porumamilla, Kazipet police స్టేషన్లను జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆకస్మిక తనిఖీ చేశారు. ఆయన పోలీస్ స్టేషన్లలో రికార్డులు పరిశీలించారు. నూతనంగా అమల్లోకి వచ్చిన భారతీయ న్యాయ సంహితపై అవగాహన పెంపొందించుకోవాలని పోలీస్ అధికారులు, సిబ్బందికి జిల్లా ఎస్పీ సూచించారు. ఫిర్యాదుదారులతో గౌరవంగా మాట్లాడి వారి యొక్క సమస్యను అడిగి తెలుసుకోవాలన్నారు. అత్యధిక ప్రాధాన్యతతో త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు. రోడ్డు ప్రమాదాల నియంత్రణకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పోలీసు అధికారులకు సూచించారు. బహిరంగ మద్యపానం జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. పోలీస్ స్టేషన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆయన అన్నారు. చోరీలు జరగకుండా పోలీస్ గస్తీ ముమ్మరం చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ప్రతిరోజు కాలనీలను సందర్శించి ప్రజలతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలు తెలుసుకోవాలని ఆయన అన్నారు. అదేవిధంగా పోరుమామిళ్ల సాక్షి విలేకరి అంకయ్య విలేకరులకు సంబంధించిన పలు సమస్యలను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు దృష్టికి తీసుకెళ్లారు. జిల్లా ఎస్పీ వెంట Mydukur D S P Venkatesulu, Mydukur rural C I Srinath Reddy, Badvel urban C I Yugandhar, Porumamilla C I Chiranjeevi, Kazipet C I Ramanjalu, Mydukur urban S I Gana Maddileti, Gopavaram S I Ravikumar సిబ్బంది పాల్గొన్నారు.
పోతారు కదా.